వనపర్తి మున్సిపల్ కమిషనర్ పై కలెక్టర్ చర్య తీసుకోవాలని వనపర్తి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బి.కృష్ణ డిమాండ్ చేశారు. గత 2 నెలల కిందట కమిషనర్ కు తాళ్ల చెరువు వాగు నుండి రాజానగరం చెరువు వరకు వరద నీరు వస్తే ప్రమాదం జరుగుతుందని, కంప చెట్లు మట్టి దెబ్బలు ఉన్నాయని తెలిపినా పట్టించుకోలేదని విమర్శించారు. అత్యవసర పనిగా భావించి హిటాచీతో తొలగించాలని కోరినా కమిషనర్ స్పందించలేదన్నారు. ఈ రోజు ఆ ప్రమాదం దాపరించిందని, కానీ సామాజిక సేవకుడు కృష్ణాసాగర్ టీంతో కలిసి అత్యవసరంగా వరద నీరు ముంచుకొస్తుంటే రామా టాకీస్ దగ్గర చెట్లను తొలగించడం జరిగిందని తెలిపారు. ఇలాంటి అధికారులపైన చర్య తీసుకోవాలని కలెక్టర్ను కోరారు.
కరా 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 అది ఇచ్చిపోయి కరా.
అది మొత్తం సంచులు మొత్తం తీయాలి అది.
ఈరోజు వనపర్తి రామటాకీస్ దగ్గర కోట్లాది రూపాయలు పెట్టి బ్రిడ్జి నిర్మాణం చేసినప్పటికీ కూడా గత 2 నెలల కిందట కొత్తగా వచ్చిన ఇప్పుడు మున్సిపల్ గౌరవ కమిషనర్ గారికి స్వయంగా ఈ బ్రిడ్జి కింద వర్షాకాలం వస్తే ప్రమాదం ఉంది, వర్షాకాలము ప్రారంభమైంది, ఈ యొక్క తాళ్ల చెరువు నుంచి రాజనగరం చెరువు వరకు ఏదైతే కంప చెట్లు ఉన్నావో తొలగించాలని కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మట్టి కుప్పలు ఉన్నాయి, నీళ్లు పోవడం ప్రాబ్లం అవుతాయి. గతంలో రామటాకీసు, తర్వాత కమాన్ చౌరస్తా, తర్వాత అదేవిధంగా శంకర్గంజ్ అంతా మునిగిపోయింది. గతంలో కూడా ముగ్గురు చనిపోయింది ఇక్కడ అని చెప్పి గౌరవ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. కానీ మున్సిపల్ అధికారులు తీవ్ర నిర్లక్ష్యం వహించిండ్రు. నిజంగా కమిషనర్ గారి పైన చర్య తీసుకున్నాలే, చాలా నిర్లక్ష్యం వహించిండు కమిషనర్ గారు. కాబట్టి ఈ రోజు బ్రిడ్జి కిందనే నీళ్లు పోతలేవు, ఆ బ్రిడ్జికి అడ్డంగా కంప చెట్లు అవన్నీ ఉన్నాయి. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారి పైన, అధికారుల పైన, కలెక్టర్ గారు ఈ విషయాన్ని మీరు వాళ్ళ పైన చర్య తీసుకున్నారే. ఎందుకంటే కంప్లైంట్ చేసిన సంగతి కూడా ఖచ్చితంగా సాక్ష్యాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. కాబట్టి మున్సిపల్ అధికారులు కానీ కమిషనర్ గారిని తీవ్రంగా నిర్లక్ష్యంగా వహించుడు, కలెక్టర్ గారు వారి పైన చర్య తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.